స్వయంభూ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము, పెంచలకోన క్షేత్రము, రాపూరు మండలం, నెల్లూరు జిల్లా. బ్రహ్మోత్సవ ఆహ్వానము మే 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు జరుగును. మే 20వ తేదీ రాత్రి 9 గంటలకు శేషవాహన సేవ, 21వ తేదీ ఉదయం 8 గంటలకు హంసవాహన సేవ, రాత్రి 10 గంటలకు బంగారు హనుమంత సేవ, 22వ తేదీ నృసింహ జయంతి ఉదయం 8 గంటలకు సింహవాహన సేవ, రాత్రి 11 గంటలకు బంగారు గరుడ సేవ, 23వ తేదీ ఉదయం 9 గంటల 35 నిమిషాలకు శ్రీవారి తిరుకల్యాణోత్సవం, సాయంత్రం 6 గంటలకు రథోత్సవం తిరుత్తేరు, రాత్రి 9 గంటలకు గజవాహనోత్సవం, 24వ తేదీ సాయంత్రం 6 గంటలకు తెప్పోత్సవం, రాత్రి 9 గంటలకు అశ్వవాహన సేవ, 25వ తేదీ సాయంత్రం 5 గంటలకు గ్రామోత్సవం, పల్లకి సేవ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కె విజయసాగర్ బాబు, ఉప కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారి.